హాయ్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు విహెచ్ ఫార్మా ఛానల్ ఫ్రెండ్స్ ఎవరైతే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను అదేవిధంగా లైక్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నక్షత్రం ఉదయం పది గంటల తొమ్మిది నిమిషాల వరకు నడుస్తుంది సో పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నక్షత్రం ఉదయం పది గంటల తొమ్మిది నిమిషాల వరకు నడుస్తుంది సో పది గంటల పది నిమిషాల నుంచి చిత్త నక్షత్రం నడుస్తుంది సో మన సబ్స్క్రైబర్లో ప్రతి ఒక్కరిది గమనించవలసిందిగా కోరుచున్నాను పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం పది గంటల తొమ్మిది నిమిషాల వరకు నక్షత్రం నడుస్తుంది సో పది గంటల పది నిమిషాల నుంచి నక్షత్రం నడుస్తుంది సో అదేవిధంగా శుక్లపక్ష నడుస్తుంది సో ప్రతి ఒక్కరిది గమనించవలసిందిగా కోరుచున్నాను ఈరోజు వినయ్ కలర్స్ అదేవిధంగా లాసయ కలర్స్ చూద్దాం ముందుగా వినయ్ కలర్ చూసినట్లయితే కోడి నెమలి నెమలి ఎర్రపొడ కోడి కాకి వినయ్ కలర్ చూసినట్లయితే కోడి నెమలి నెమలి ఎర్రపొడ కోడి కాకి సో ఫ్రెండ్స్ వినాయ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అలాగే లాసోయ్ కలర్ చూసినట్లయితే డేగా కాకి ఎర్రపొడ కోడి పిచ్చుకు వన్నే గౌడు కోడి లాసాయ్ కలర్ చూసినట్లయితే డాగ కాకి ఎర్రపొడ కోడి పిచ్చుకు గౌడు కోడి సో ఫ్రెండ్స్ లాసాయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అలాగే మనకు నక్షత్రం బట్టి ఈ విధంగా నడుస్తున్నాయి సో అదేవిధంగా మనకు రోజుకొచ్చి ఐదు జాములు అనేవి నడుస్తాయి సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం కోడి రాజ్యం డ్యాగ భోజనం పింగళ గమనం నెమలి లాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం కోడి రాజ్యం డేగ భోజనం పింగళ గమనం నెమలి లాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే రెండవ జాము చూసినట్లయితే ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది రెండవ జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం నెమలి భోజనం డేగ గమనం కాకి నిద్ర కోడి నిద్ర సో ఫ్రెండ్స్ రెండో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం నెమలి భోజనం డేగ గమనం కాకి నిద్ర కోడి నిద్ర సో ఫ్రెండ్స్ రెండో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే మూడవ జాము చూసినట్లయితే ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే డ్యాగ రాజ్యం నెమలి గమనం పింగళ నిద్ర కాకి లాసు కోడి లాసు సో ఫ్రెండ్స్ మూడో జామ్ ప్రకారం చూసినట్లయితే డ్యాగ రాజ్యం నెమలి గమనం పింగళ నిద్ర కాకి లాసు కోడి లాసు సో ఫ్రెండ్స్ మూడో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది నాలుగవ జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి భోజనం డ్యాగ నిద్ర పింగళ లాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి భోజనం డ్యాగ నిద్ర పింగళ లాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది ఐదవ జాము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ భోజనం కాకి గమనం కోడి గమనం నెమలి నిద్ర డాగలాసు సో ఫ్రెండ్స్ ఐదవ జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ భోజనం కాకి గమనం కోడి గమనం నెమలి నిద్ర డేగలాసు సో ఫ్రెండ్స్ ఐదవ జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి మొదటి జాము రెండవ జాము మూడవ జాము నాలుగవ జాము ఐదవ జాము జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి అలాగే నక్షత్రం టైమింగ్ కూడా కరెక్ట్గా గమనయండి ఉదయం పది గంటల తొమ్మిది నిమిషాల వరకు హస్త నక్షత్రం పది గంటల పది నిమిషాల నుండి చిత్త నక్షత్రం